రాశి గారు వారాహికి వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు.
ఓ శుభాకాంక్షలు. నా ఫిల్మ్ నాకు గుర్తు చేశారు, thank you.
ఏంటండి ఈ సడన్ సర్ప్రైజ్?
సడన్ సర్ప్రైజ్ అంటే కొన్ని సడన్ గానే జరుగుతుంటాయి కదా. పాపకి హాఫ్ సారీ సెరమనీ ఉంది.
ఓకే ఓకే అండి, ఓకే.
సో అమ్మని అడిగితే ఫస్ట్ చెప్పిన షాప్ ఇదే, స్టోర్ ఇదే.
స్టోర్ ఇది VarahiSilks.
Yes,
నేను విన్నానండి మీ మదర్ కూడా వస్తుంటారంట.
అవును, అమ్మ ఎక్కువ వస్తారు.
ఓకే అండి, జూబ్లీ హిల్స్కి వస్తారు ఎక్కువ.
అవునండి, జూబ్లీ హిల్స్ లో రెగ్యులర్ గా విజిట్ చేస్తారు అమ్మ అయితే.
ఓకే ఓకే, yeah,
అక్కడి నుంచి మనకి వచ్చేస్తాయి ఇటు, కరెక్ట్, మనమే ఎక్కువ ఉంటాం అందుకని.
ఓకే ఓకే అండి,
సో నాకేంటంటే వచ్చినప్పుడు 50 మెంబర్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, వస్తారు కదండి, వాళ్ళకి తాంబూలం ఇస్తాం కదా మనం.
okay, yes yes yes,
నా అలవాటు నా అనుకున్నది ఏంటంటే ఒక్కొక్కరికి శారీస్ ఇద్దాం కదా అని చెప్పేసి.
oh very good, yes, కట్టుకుంటారు.
తాంబూలం అయితే అప్పటితో అయిపోతుంది, sari అంటే లాంగ్ రన్ కట్టుకుంటారని దానికోసం మెయిన్ వచ్చాను.
అవునండి, ష్యూర్ అండి. సో ఇక్కడ మనకి ప్యాట్నీ సెంటర్ లో పెట్టుబడి చీరలు కూడా ఉంటాయండి.
పెట్టుబడి చీరల కోసం యాక్చువల్గా వచ్చాను.
ఓకే,
బట్ నా బడ్జెట్ మరీ హెవీ కాదు, ఒక 1100 1200 అట్లా.
ఇక్కడ మనకి 500 నుంచి స్టార్ట్ అవుతాయి.
500 నుంచా?
ఎస్,
భయం వేస్తుంది కదా చూడడానికి. సీరియస్లీ నేను కూడా అనుకోలే 500 ఉంటుందని. నా బడ్జెట్ అయితే ఒక 25 to 50 saris ఒకేసారి కావాలంటే ఎట్లా? మీ దగ్గర ఉంటాయి,
ఇక్కడ ఉంటాయండి, మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ ఒక శారీ నచ్చి మన దగ్గర లేకపోతే విత్ ఇన్ 1 or 2 days లో మనం తెప్పించిస్తాం.
ఎర్లీగా చెప్తే సరిపోతుంది ఫర్ the safe సైడ్.
యా, సరిపోతుంది. యా, ఓకే.
ఇప్పుడు ఇది అనుకుందామండి, ఎందుకంటే ఇది రిచ్ లుక్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కదా.
ఎస్, ఇది వచ్చేసి సిల్క్ కోట అండి. ఇది విత్ జరీ బోర్డర్, చక్కగా బార్డర్ వచ్చేసి.
సిల్క్ కోట బ్లౌజ్ ఉంటుందా దీంట్లో?
Yeah, with blouse అండి, with blouse.
With blouse
So border చూసారా చక్కగా ఎంత పెద్దగా ఉంది.
హెవీగా ఉంది. చిన్న ఇదే అనుకుంటున్నాను యాక్చువల్లీ, ఇది are either ఇది. వీటిలోనే ఒక 25 to 30 saris అండి.
ఓకే అండి, ఓకే, షూర్ అండి, షూర్ ఉంటాయి, మన దగ్గర ఉంటాయి.
ఓకే.